మందికి గౌరవంగా ఉన్న వ్యక్తులను ఎంబడి ఉంచుకొని మనం కూడా మంచి చెడ్డలకు అదే ఒక సర్వాయి పాపన్న లాగా ప్రతి ఒక్కరము కృషి చేస్తే మనం అనేది కూడా తెలియజేయాలి. ఆయన ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి కింద గీత కార్మికుడిగా ఎదిగిన తర్వాత అతను ఒక దేశానికి రాజు అంటే మామూలు విషయం ఏం కాదు.
చేసినటువంటి ఘనత మరి సర్దార్ సర్వాయి పాపన్న గారు కాబట్టి, అదే విధంగా మా గౌడ బిడ్డలకు కాదు, మరి బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా అన్యాయం జరుగుతున్నది. ఈ అన్యాయాన్ని నేను ఎదుర్కొంటానని తల్లి కాళ్ళు మొక్కి ఈ యొక్క ప్రాంతం కోసం ముందుకు సాగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మన గౌడ బిడ్డ కాబట్టి గౌడ సోదరులకు కూడా పేరు తెచ్చే విధంగా 300 సంవత్సరాల క్రితం పోరాటం చేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారికి మరి గౌడ బాంధవులందరి తరఫున కూడా పేరు పేరున ఆయనకు మేము ప్రతి ఒక్క గౌడ బిడ్డను కూడా రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ యొక్క 34 గౌడ సోదరులు మరి హౌసింగ్ బోర్డుకు సంబంధించిన కాలనీ ప్రతినిత్యం గౌడ్ల అభివృద్ధికి మరి గౌడ్లకు సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తున్న గౌడ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న 374 జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, అట్లాగే ఆర్డీఓ రాజాగౌడ్ సార్ గారికి, మా వైస్ చైర్మన్ ముల్లు గారికి, మాజీ వైస్ చైర్మన్ లింగగౌడ్ గారికి, పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారికి, స్థానిక కౌన్సిలర్ లింబాద్రి గౌడ్ గారికి, మా తోటి కౌన్సిలర్ రవిగౌడ్ అన్న గారికి, పట్టణ అధ్యక్షుడు, అట్లాగే హౌసింగ్ గౌడ కుల సంఘ పెద్ద మనిషి మా అన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాకనే మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిన్ననే ప్రకటించారు ఈ సర్దార్ సర్వాయి పాపన్న గారిని అధికారికంగా నిర్వహించాలని. అది చేయడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఆయన చేసిన సేవని గుర్తించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుందంటే అది కూడా ఒక చరిత్ర. కాబట్టి మనం ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. కాబట్టి ఇంకా పెద్దలు ఉన్నారు, వారు కూడా దీని గురించి పంచుకుంటారు. ఇందాక మన గౌరవ కౌన్సిలర్ గారు ప్లేస్ గురించి అడిగిండ్రు, దాన్ని కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అన్న గారు కూడా దానికి ప్లేస్ ఇవ్వడానికి ఒక స్థలాన్ని సూచిస్తారని నేను కూడా అనుకుంటున్నా. కాబట్టి మనం అందరం కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు మనం కూడా ఉత్సాహవంతులవుతాం. ఆయన చరిత్ర చూసుకుంటే బహుజన సమాజం గురించి ఆయన ఎంత పోరాడిందో తెలుస్తుంది. కాబట్టి మనం కూడా అదేవిధంగా మన ప్రాంతానికి కూడా మనం మన తోచిన సేవ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కౌండిన్య, జై.
పెద్దలు మా కుల బాంధవుడు మరి ఆర్డీఓ రాజాగౌడ్ గారు మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాము. మాట్లాడే ముందు మా కులస్తుడు కాబట్టి కులాభిమానం కంపల్సరీ ఉంటుంది కాబట్టి మేము గతంలో సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహం కోసము ఒక 2 స్థలాలు సేకరించాము సార్. వినయ్ అనుమతితోని మరి మీ ముందు ఉంచుతున్నాము. మీరు ఆర్డీఓ గారి హోదాలో ఖచ్చితంగా మీ టైంలో మాకు శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాము. అక్కడ సర్కిల్ రోడ్డుకు విజేత అపార్ట్మెంట్ పక్కకు కెనాల్ బోర్డు ఉంది సార్. అక్కడ సర్కిల్ అవుతుంది, పెద్ద రోడ్డు, 60 ఫీట్ల రోడ్డు వినాయన, 60 ఫీట్ల రోడ్డు కూరగాయల మార్కెట్ దగ్గర మనం విగ్రహం పెడితే అయ్యప్ప మన సర్దార్ సర్కిల్ అని, సర్దార్ పాపన్న సర్కిల్ అని ఒక పేరు పడిపోతుంది. మా గౌడ్లకు అది మీ చిరస్థాయిలో గుర్తుండిపోతుంది. మీరు ఇది పెడితే మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని కోరుతా ఉన్నాం. మరి సార్ మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం.
శతాబ్దాల క్రితమే బహుజనులందరినీ కూడా ఏకం చేసి ఆ రోజు ఉన్నటువంటి అత్యధిక శక్తివంతమైనటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి పోరాటం చేసి సుమారు 7 నెలల పాటు గోల్కొండను పరిపాలించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క జయంతి వేడుకల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. సో అనేక శతాబ్దాల తర్వాత మనకి ప్రత్యేకంగా ఈ కౌండిన్య గౌడ కమ్యూనిటీకి ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చి అధికారికంగా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కౌండిన్య తర్వాత గౌడ కమ్యూనిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాక నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పినట్టుగా 16th సెంచరీలో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు చూస్తే, అంటే ఆ రోజు ఒక్కొక్క రోజు జీవించడమే సొసైటీలో అన్ని కులస్తులకు, అన్ని మతాల వారికి చాలా సమస్యాత్మకంగా ఉండేటువంటిది. అటు ప్రభుత్వం విధించేటువంటి పన్నులు, తర్వాత అప్పుడున్నటువంటి కరువు పరిస్థితులు, అదేవిధంగా అప్పుడున్నటువంటి సామాజిక వ్యవస్థ అయినటువంటి జమీందారుతనం కానీ, లేకపోతే అప్పుడున్నటువంటి భూస్వామ్య వ్యవస్థ కానీ, ప్రజల యొక్క జీవితం నిత్యం నరకంగా ఉండేటువంటిది. చరిత్రను అప్పుడు 16th century చరిత్ర చూస్తే తెలుస్తుంది. సో అలాంటి కాలంలోనే ఎలాంటి రాజకీయమైనటువంటి నేపథ్యం లేనటువంటి, అదేవిధంగా తనకంటే ముందు తన కుటుంబంలో కానీ, తన గ్రామంలో కానీ, ఆ ప్రాంతంలో కానీ ఎలాంటి రాజకీయపరమైనటువంటి అనుభవం లేకున్నా కూడా తన చుట్టూ జరుగుతున్నటువంటి సామాజిక పరిస్థితులను చూసి ఆ పరిస్థితులు ఎదిరించి తనకు, తన కమ్యూనిటీకి, తన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఆ నిర్బంధం నుంచి, ఆ సమస్యల నుంచి బయటపడాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో, ఉద్యమ స్ఫూర్తితోటి దాదాపు 12,000 మంది సైన్యాన్ని తయారు చేసి అఖండమైనటువంటి సైన్యము, సైన్య బలం ఉన్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి గోల్కొండ కోటను దాదాపు 7 నెలల పాటు పరిపాలించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఎలాంటి సౌకర్యాలు లేవు ఆ టైంలో. మనకున్నటువంటి నెట్వర్క్ లేదు, రోడ్ నెట్వర్క్ లేదు, తర్వాత ఫెసిలిటీస్ లేవు. అయినా కూడా అప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని విశ్వసించి తనకు సపోర్ట్ చేయడంతో అది సాధ్యమైంది. సో ఆ స్ఫూర్తిని తీసుకొని ఇందాక సోదరుడు మాట్లాడుతూ మాకు స్థలం చూపిస్తే మేము ఇక్కడ విగ్రహం పెట్టుకుంటామని చెప్పారు. ఆర్థికంగా మేమంతా కూడా చాలా బాగా ఉన్నాము, మాకు స్థలం చూపిస్తే చాలు, మాకు ఎలాంటి ఆర్థిక సహాయం అవసరం లేదు, మేమే పెట్టుకుంటామని చెప్పాడు. So I'm very happy. కానీ మీ ఆర్మూర్ ప్రాంతం చాలా ఆర్థికంగా డెవలప్ అయినటువంటి ప్రాంతం. సో ఇక్కడ కొంతవరకు గౌడ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నారు, కొంత నేను లాస్ట్ 6 మంత్స్ కూడా అబ్జర్వ్ చేశాను. కానీ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో చూస్తే ఇప్పటికి కూడా ఈ గౌడ వృత్తిని చేసుకొని వృత్తి మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళ యొక్క జీవితాలు చాలా చోట్ల కూడా సమస్యాత్మకంగా ఉన్నాయి. మీకు అందరూ కూడా తెలుసు, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఆ వృత్తి ద్వారా బతకడం అనేటువంటిది కొంత కష్టతరంగా ఉంది. సో దాని నుంచి కమ్యూనిటీని బయటపడేయాలంటే సామాజిక బాధ్యతగా మీరు, మేము అందరూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా కమ్యూనిటీలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందిస్తే, ఇప్పుడున్నదంతా కూడా టెక్నాలజీ ప్రపంచం, విశ్వవ్యాప్తంగా అనేకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గౌడ సమాజం, బహుజన సంబంధించిన పెద్దలందరినీ కోరేది ఏంటంటే, మీరు మీ యొక్క పిల్లల్ని, తర్వాత మన ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి క్వాలిటీ అయినటువంటి ఉన్నతమైనటువంటి విద్యను చదివించాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా అనేకమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. పెద్ద ఆర్థిక పరంగా భారం పడకుండానే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున 1వ తరగతి నుంచి మనకు డిగ్రీ వరకు కూడా ఎలాంటి ఫైనాన్షియల్ బర్డెన్ లేకుండా చదువుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న బర్త్డే సందర్భంగా కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, మీరు మీ కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలందరినీ కూడా మంచిగా చదివిస్తే గొప్పగా చదువుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తి ఏదైతే ఉందో, అంటే అన్ని వర్గాలని, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకొని సమాజంలో ఉన్నటువంటి దురాచారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పోరాటం చేయడానికి మీ భవిష్యత్ తరాలు ఏదైతే ఉందో వాటిని తయారు చేయడానికి వారందరూ కృషి చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మనకి సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క విగ్రహం స్థాపించడానికి అనువైనటువంటి ప్రదేశం కోసం ఇందాక పెద్దలు అడిగారు. సో దానికి సంబంధించి ప్రభుత్వ పరంగా విగ్రహాలు పెట్టడానికి జిల్లా కలెక్టర్ గారి యొక్క అనుమతి అవసరం ఉంటుంది. సో మీ అందరితోటి కలిపి మన తహసీల్దార్ ద్వారా, తర్వాత స్థానికంగా ఉన్నటువంటి అయ్యప్ప శ్రీనివాస్ గారి ద్వారా, తర్వాత వినయ్ రెడ్డి గారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ద్వారా తప్పనిసరిగా విగ్రహ స్థాపన కోసం స్థలాన్ని ఇప్పిస్తామని చెప్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా వచ్చేసినటువంటి వినయ్ రెడ్డి గారికి, అదేవిధంగా అయ్యప్ప శ్రీనివాస్ గారికి, వైస్ చైర్మన్ గారికి, తర్వాత మన కౌండిన్య కుల పెద్దలందరూ కూడా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా, తర్వాత ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అని.
అని చెప్పేసి మా ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమం విజయవంతం చేసి మరి మీ ఆశీర్వాదం మాకు ఉంచినందుకు మా కులం తరఫున, మా కాలనీ తరఫున, అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా పెట్టుకొని అనునిత్యం ప్రజల్లో ఉంటూ మృదు స్వభావి, ఎప్పుడూ నవ్వుతూనే కనిపించే మా సౌమ్యుడు young and dynamic leader Vinay Reddy గారు. మరి ఆయన ఇప్పుడే కాదు, గత 12 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా, నవ్వుడే తప్ప కోపం అనేది ఎన్నడూ కూడా చూడలేదు. శాంత స్వభావుడు. మరి ఆయన ఇప్పటికీ మా ఎమ్మెల్యేని గౌరవించుకుంటాం. ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అయినప్పటికీ మాకు ఎమ్మెల్యేనే అధికారికంగా. ఖచ్చితంగా రానున్న రోజులలో మంచి ఉన్నత పదవులు ఆశించి మంచి హోదాలో ఉండాలని చెప్పేసి, మరి ముఖ్యంగా మా గౌడ కులస్తుల కోసం అధికారికంగా కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తున్న సందర్భంగా ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉంటాం. మా మద్దతు మొత్తం మీకే ఉంటుందన్న. మరి మీరు మా కులం కోసం ఖచ్చితంగా మమ్మల్ని మా గౌడ కులస్తుల్ని ముందు వరుసలో ఉంచాలని కోరుతా ఉన్నామన్న. రాబోయే ఎలక్షన్లో కూడా ఒక 8 సీట్లు కౌన్సిలర్లను గెలిపించుకుంటాం. మా గౌడ కులస్తులకు మమ్మల్ని ముందట ఉంచాలి అందరినీ. మరి అట్లాగే భవన నిర్మాణం కోసము మీ వంతు సహకారం ఖచ్చితంగా ఉండాలన్న. మీ సహాయ సహకారం ఉంటేనే మాకు అవుతుంది. మరి గత పోయిన ప్రభుత్వంలో కూడా గౌడ కులస్తులకు పెద్దపీట వేసింది. మరి కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల ఒక్కదానికి రాలేకపోయినాం. పట్టణ సంఘంకు 1 ఎకరం జాగా ఇవ్వడం జరిగింది, రూరల్లో కూడా 1 ఎకరం జాగా ఇవ్వడం జరిగింది, మరి మన గౌడ సంఘం కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని పునఃపరిశీలనలో దాన్ని కంటిన్యూ చేస్తూ దానికి ఒక తగిన ఫండ్ రిలీజ్ చేసి, మరి వాస్తవంగా నిన్న పెద్ద ఎత్తున మీటింగ్ జరిగిందన్న రూరల్ గౌడ సమావేశంలో మినిమం 10-12 వేల మంది జనాభా ఉంటారు. వాళ్ళ కోరిక కూడా అది ఒక మినీ ఫంక్షన్ హాల్ పెట్టుకోవాలని చిరకాల కోరిక అది. మరి అది మీ ద్వారా దాన్ని సక్సెస్ చేయాలని కోరుతా ఉన్నాం. స్థలం కూడా సేకరించున్నాం. మరి ఈ రోజులలో అఫీషియల్గా కూడా అన్ని అడ్డంకులు వస్తున్నాయి కాబట్టి మరి మీరే దయదలిచి ఏదో ఒకటి గౌడ కులస్తులకు మీ పేరు ఉండేటట్లు మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గౌడ కులస్తులకు మద్దతు ఇస్తుంది కాబట్టి మరి ఒక ఎకరం భూమిని రూరల్ కమ్యూనిటీ హాల్కి ఒకటి, మన టౌన్కు ఒకటి ఖచ్చితంగా ఇవ్వాలా, దానికి తగిన ఫండ్ ఇచ్చేసి మమ్మల్ని ముందుంచాలని చెప్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఈ వేదికకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా పెద్దల్ని కిరణ్ గారిని కోరుతా ఉన్నాను.
సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మనమందరం కూడా హౌసింగ్ బోర్డు యొక్క గౌడ సంఘానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌడ్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్డీఓ రాజాగౌడ్ గారికి, మున్సిపల్ చైర్మన్ లావణ్య శ్రీనివాస్ గారికి, కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి, గౌడ సంఘం సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆర్మూర్ నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటిస్తేనే ఆ యొక్క వ్యక్తి యొక్క గొప్పతనం అనేది బయటకు వస్తుంది. ఏదో సంఘం సభ్యులు చేసుకోవడం అలా కాకుండా అధికారికంగా ప్రకటించినందుకు ఆయన యొక్క గొప్పతనం, తెలుగు జాతి యొక్క గొప్పతనం అనేది ప్రపంచానికి తెలుస్తుంది కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొన్ననే 15 ఆగస్టుకి గోల్కొండ కోట పోయినాం. చిన్నగా 4వ తరగతి ఎప్పుడో పోయి ఉన్నప్పుడు పోతే సరిగ్గా తెలియాలి. ఇప్పుడు మొన్న 15 ఆగస్టుకి రేవంత్ రెడ్డి గారి కార్యక్రమానికి పోవడం జరిగింది. ఆ ఒక్క కోటని మన పాపన్న గౌడ్ గారు 12,000 మంది సైనికులతోని దండయాత్ర చేసి విజయ కేతనం వేయడం అనేది చాలా గొప్పదనం. తప్పకుండా గౌడ సంఘం సభ్యులు తెలిపినట్లుగా
విగ్రహానికి అనువైన ప్రదేశం చూడండి. మనం మరాఠీ వీరుడు అని చెప్పి శివాజీ గారి ఎన్నో విగ్రహాలు మన ప్రాంతంలో కూడా పెట్టినాం. మన వీరుడు, మన తెలుగు వీరుడు, ఒక గౌడ జాతికే కాదు మన తెలుగు జాతికే పేరు తీసుకొచ్చిన వీరుడు కనుక తప్పకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ వచ్చే 375వ జయంతి రోజు తప్పకుండా ఆ యొక్క విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఒక విగ్రహం పెడితే కూడా నేను నా వంతుగా 50,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ విగ్రహం కూడా వచ్చింది. మరి అది ఓపెనింగ్ మరి ఎందుకు చేయలేదో నాకు తెలియదు. అట్లా తప్పకుండా మన పాపన్న గౌడ్ గారి ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్దాం. రానున్న రోజుల్లో ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అందరు కూడా ఏకంగా ఉండి మన పిల్లల చదువుల కోసం కానీ మన జాతి అభ్యున్నతికి కానీ పాటుపడాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.